వీడియోని చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ను కొత్తగా వస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళడానికి ముందుగానే హెల్త్ ఇష్యూస్ వల్ల నా వాయిస్ సరిగా ఉండకపోవచ్చు, దయచేసి ఈ యొక్క విషయాన్ని గమనించండి. చాలామంది కానిస్టేబుల్ అభ్యర్థులు అయితే కాల్ చేసి మరీ అడుగుతూ ఉన్నారు, సార్ కానిస్టేబుల్ ఈవెంట్స్ ఎప్పుడు జరుగుతాయి, మెయిన్స్ రాత పరీక్షలు అనేటివి ఎప్పుడు జరగడానికి అవకాశం అనేది ఉంది, ఎంత సమయం ఇస్తారు? అలాగే మన యొక్క హోంమంత్రి గారు రీసెంట్గా వారి యొక్క ప్రెస్ మీట్లో కూడా ఈ సచివాలయంలో ఉన్నటువంటి మహిళా పోలీసు ఎవరైతే ఉన్నారో వారిని డిపార్ట్మెంట్లోకి విలీనం చేస్తున్నాం అని చెప్పేసి ప్రకటించడం అనేది జరిగింది. మరి అది ఎంతవరకు సాధ్యము? అలాగే మరి ఒకవేళ వారిని కనుక డిపార్ట్మెంట్లోకి కనుక తీసుకుంటే మరి నెక్స్ట్ నోటిఫికేషన్లో పోస్టులు ఏమైనా తగ్గుతాయా, అది ఎవరికి తగ్గుతాయి, కొత్త పోలీస్ నోటిఫికేషన్ రావడానికి ఎంతవరకు అవకాశం ఉంది అన్నటువంటి ఈ ప్రశ్నలకు ఈ యొక్క వీడియోలో సమాధానం తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయవద్దు, దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళడానికి ముందుగానే అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో, అంటే అటు రాష్ట్ర స్థాయి కానీ ఇటు కేంద్ర ప్రభుత్వ స్థాయి కానీ ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థులకు ఉపయోగపడే విధంగా మన యొక్క రాష్ట్ర స్థాయి ఫేమస్ ఫ్యాకల్టీల ద్వారా, జనరల్ స్టడీస్ చెప్పేటువంటి ఫ్యాకల్టీల ద్వారా అందరినీ సంప్రదించి ఒక గొప్ప జనరల్ స్టడీస్ బిట్ బ్యాంక్ అయితే చేయించడం అనేది జరిగింది. మొత్తం మీద దీంట్లో పదివేల దగ్గర దగ్గర బిట్స్ అనేవి ఉంటాయి. ఎవరికైతే ఈ యొక్క బిట్ బ్యాంక్ కావాలో వారు స్క్రీన్లో కనిపించేటువంటి నెంబర్కు యాభై రూపాయలు ఫోన్పే చేసి అదే నెంబర్కు వాట్సాప్ చేసినట్లయితే మీకు ఆ యొక్క పీడిఎఫ్ అనేది లభిస్తుంది. ఇది అన్ని రకాలటువంటి ఉద్యోగాలకు ప్రిపేర్గా అయ్యే విధంగానే తయారు చేయించడం అనేది జరిగింది. ఇక టాపిక్లోకి వెళ్దాం. చాలామంది కానిస్టేబుల్ అభ్యర్థులు దాదాపుగా తొంభై వేల మంది ఎప్పుడెప్పుడా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నటువంటి ఒకే ఒక అంశం అయితే ఈ యొక్క కానిస్టేబుల్ ఈవెంట్స్. దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ప్రస్తుత ప్రభుత్వం అయితే దీని మీద అయితే చాలా పకడ్బందీగా వివరించేటువంటి అవకాశం అనేది ఉంది. ఎందుకంటే దీని మీద ఆల్రెడీ కొన్ని కోర్టు కేసులు ఉన్నాయి కాబట్టి అవి పరిష్కారమైన వెంటనే ఈ యొక్క ఈవెంట్స్ను నిర్వహించడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. ఎలా తిరిగి ఈ యొక్క కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తయిన వెంటనే ఈ యొక్క కానిస్టేబుల్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఈవెంట్స్ ప్రక్రియ అయితే కన్ఫామ్గా మొదలవుతుంది. బట్ ఎప్పుడు మొదలవుతుంది అనేది మాత్రం మనము చెప్పడానికి అవకాశం లేదు. ఈ విషయాన్ని నేను చెప్పడం కాదు, నాకు తెలిసినటువంటి పోలీసు ఉన్నతాధికారుల దగ్గర నుంచే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ను తీసుకోవడం అనేది జరిగింది. నేను వారిని ప్రత్యేకంగా వెళ్ళి కలిసి మరీ అడిగాను, సార్ ఈవెంట్స్ ఏమైనా త్వరలో స్టార్ట్ కావడానికి ఉన్నాయంటే కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో అవి పరిష్కారం అయితే కానీ గవర్నమెంట్కి ఒక క్లారిటీ అనేది రాదు. ఆ క్లారిటీ వచ్చినప్పుడు మాత్రమే ఈ యొక్క ఈవెంట్స్ ప్రక్రియను ముందుకు తీసుకుని వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది అని చెప్పేసి వారైతే క్లియర్గా చెప్పడం అనేది జరిగింది. ఆ తర్వాత ఒకవేళ ఈవెంట్స్ కనుక మరి జరిగితే ఎన్ని రోజులు ఈ యొక్క మెయిన్స్ రాత పరీక్షను పెడతారు అనేటువంటి క్వశ్చన్ కూడా నేను వారిని అడగడం అనేది జరిగింది. వారు ఇచ్చినటువంటి సమాధానం వచ్చేసరికి ఏదైతే గతంలో జరిగినటువంటి ఎస్ఐ ఎగ్జామ్ ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకుని డెఫినెట్గా కేవలం నెల వ్యవధిలోనే, కేవలం నెల రోజుల వ్యవధి ఇచ్చి మెయిన్స్ రాత పరీక్షను పెట్టడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. పక్కా ఈవెంట్స్ ఎప్పుడైతే మనకు జరుగుతాయో ఆ తదుపరి నెలలో డెఫినెట్గా కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ జరగడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. ఎవరైతే విద్యార్థులు ఈ యొక్క వీడియోని చూస్తూ ఉన్నారో వారు మీ యొక్క ప్రిపరేషన్ను స్టార్ట్ చేయడం అనేది అత్యుత్తమమైనటువంటి పని. నేను తెలుసుకునేది కూడా ఎవరినో చిన్న స్థాయి అధికారులను కాదు, దాదాపుగా DSP స్థాయి అధికారులను అడిగి మరీ ఈ యొక్క విషయాలను మీ ముందుకు తీసుకుని రావడం అనేది జరిగింది. రైట్. నెక్స్ట్ వచ్చేసరికి మనం గత కొన్ని రోజులకు ముందు హోంశాఖ మంత్రి గారు ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక లైవ్ తీసుకోవడం అనేది జరిగింది. మేడం గారు దాంట్లో చాలా విషయాలు మాట్లాడారు. ఈ కొత్త రిక్రూట్మెంట్కు సంబంధించి కూడా వారు కొత్త రిక్రూట్మెంట్ చేపట్టడానికి ఉన్నటువంటి అవకాశాల గురించి కూడా మాట్లాడుతూ, ఎవరైతే సచివాలయాల్లో పనిచేస్తున్న మహిళా కార్యదర్శులు అంటే మహిళా పోలీసులు పదహైదు వేల మంది ఉన్నారో వారిని పోలీస్ డిపార్ట్మెంట్లోకి మరి విలీనం చేసేటువంటి ప్రక్రియను కూడా మేము చూస్తూ ఉన్నాం. దాంట్లో కూడా ఎవరైతే విల్లింగ్ ఉండి ఉంటారో, అంటే ఎవరైతే మేము పోలీస్ డిపార్ట్మెంట్లో పోలీస్ కానిస్టేబుల్గా వర్క్ చేస్తామని చెప్పేసి ఎవరైతే చెప్తారో, అంటే విల్లింగ్ ఉంటారో చేయడానికి వారు ఆసక్తి చూపుతారో వాళ్ళని మాత్రమే తీసుకోవడం అనేది జరుగుతుంది. మరి ఎలా తీసుకుంటారంటే వారికి ఈ ఫిజికల్ ఈవెంట్స్ సంబంధించినటువంటి అంటే ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారంట.
అంటే మినిమం వారికి ఉండవలసినటువంటి శారీరక ప్రమాణాలు అనేటివి ఉన్నాయా లేదా అని చెప్పేసి అవి. నెక్స్ట్ వచ్చేసరికి వారికి సంబంధించి ఈవెంట్స్ నిర్వహించి అంటే పదహారు వందలు, వంద మీటర్లు, లాంగ్ జంపు తదితరం అట్లాంటివన్నీ కూడా నిర్వహించిన తర్వాత వాటిలో ఎవరైతే క్వాలిఫై అవుతారో వారిని కానిస్టేబుల్స్గా, మహిళా కానిస్టేబుల్స్గా తీసుకోవడానికి అవకాశం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉందంట. ఓకేనా? మరి వీరిని కానిస్టేబుల్స్గా తీసుకుంటే మరి నెక్స్ట్ నోటిఫికేషన్లో పోస్టుల సంఖ్య తగ్గవా సార్ అని చెప్పేసి నేను వారిని అడగడం అనేది జరిగింది. దానికి వారు బదులిస్తూ పోస్టుల సంఖ్య అయితే హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది, కానీ ఏ అభ్యర్థులకు తగ్గుతుందంటే కేవలం మహిళా అభ్యర్థులు ఎవరైతే ఉంటారంటే మహిళా పోలీసులకు సంబంధించినటువంటి పోస్టులు అయితే డెఫినెట్గా తగ్గుతాయి. అయితే ఈ ప్రక్రియ ఇప్పట్లోనే పూర్తి కావడానికి అవకాశం అయితే లేదు, కొంచెం టైం అనేది చాలా తీసుకుంటుంది. దాదాపుగా రెండు మూడు సంవత్సరాలైనా కానీ పట్టవచ్చు దీనికి టైము. సో నెక్స్ట్ పడేటువంటి నోటిఫికేషన్లు అంటే ఒకవేళ నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు కానీ రెండు వేల ఇరవై ఆరు నోటిఫికేషన్లు అయితే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఆ తర్వాత నోటిఫికేషన్ల టైంకి ఏమన్నా ఇది ఏమన్నా ప్రక్రియ అప్పటికి ముందుకు వస్తే, ఎందుకంటే చాలామంది విల్లింగ్ చూపించాలి కదా, మేము డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాము, డిపార్ట్మెంట్లో వర్క్ చేయము, అది ఇది అవన్నీ చూసిన తర్వాత ఎంతమంది డిపార్ట్మెంట్లో పనిచేయడానికి విల్లింగ్లో ఉన్నారు, వాళ్ళందరికీ శారీరక దృఢత్వ అవి పరీక్షలు నిర్వహించాలా, అలాగే ఆ ఏజ్ కూడా చూడాలా. సో అవన్నీ చూడడానికి చాలా టైం అనేది తీసుకుంటుంది కాబట్టి నెక్స్ట్ నోటిఫికేషన్లో అయితే ఏమి ప్రాబ్లం లేదు, కానీ తర్వాత అయితే పోస్టులు అయితే తగ్గుతాయి. ఎవరికి తగ్గుతాయి అంటే కేవలం మహిళా అభ్యర్థులకు మాత్రమే తగ్గడానికి అవకాశం అనేది ఉంది. ఇంకా ఆ తర్వాత వచ్చేసరికి సార్ గారి ద్వారా తెలిసినటువంటి విషయాలు ఇవి. ఇప్పుడు కొంతమంది విద్యార్థి నాయకులు చాలామంది అయితే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు కొత్త నో పోలీస్ నోటిఫికేషను ఇవ్వాలని చెప్పేసి. కొత్త పోలీస్ నోటిఫికేషన్ అయితే ఇప్పట్లో ఇవ్వడానికైతే ఛాన్సెస్ అయితే లేవు. బట్ ప్రభుత్వాన్ని కనుక మనం వినతి పత్రాలు అయితే చాలామంది సమర్పిస్తూ ఉన్నారు, కనీసం ఒక ఎస్ఐ నోటిఫికేషన్ అయినా ఈ సంవత్సరంలో ఇవ్వాలి అని చెప్పేసి. మెగా పోలీస్ నోటిఫికేషన్ ఎలాగైతే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినారో ఒక మెగా పోలీస్ నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి. మరి వారు కనుక ప్రభుత్వం కనుక ఈ అభ్యర్థులు ఇచ్చేటువంటి వినతి పత్రాలను కనుక పరిగణలో కనుక తీసుకుంటే కొత్త పోలీసు నోటిఫికేషన్ కానిస్టేబుల్ ఏమో కానీ ఎస్ఐ రావడానికైతే అవకాశం అనేది ఉండి ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క కానిస్టేబుల్ ఈవెంట్స్ ప్రక్రియ అయితే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. నోటిఫికేషన్ ఎట్టి పరిస్థితుల్లో రద్దు కావడానికి అవకాశం అయితే లేదు. మరి ఈవెంట్స్ ఎప్పుడు నిర్వహిస్తారు అనేటువంటి క్వశ్చన్కి అయితే ఇంతవరకు అయితే మన దగ్గర అయితే ఎవరి దగ్గర అప్డేట్ అనేది లేదు. ఆ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి హోంగార్డు కేసు ఏదైతే ఉందో అది పూర్తయిన వెంటనే డెఫినెట్గా ప్రభుత్వం దాని మీద త్వరగా నిర్ణయం తీసుకుని అతి త్వరగా అయితే ఈవెంట్స్ పెట్టడానికి అయితే ఛాన్స్ ఉంది. మెయిన్స్ రాత పరీక్ష కూడా కేవలం నెల రోజులు మాత్రమే టైం ఇస్తారు. రెండు వేల ఇరవై ఐదులో అయితే మ్యాక్సిమం గొప్ప నోటిఫికేషన్ పోలీస్ అయితే ఉంది. అంతకు ముందు రావడానికి అవకాశం ఉందంటే అది విద్యార్థుల వినతి పత్రాలు అనేటివి ఆల్రెడీ సమర్పిస్తూ ఉన్నారు కాబట్టి మరి అది ప్రభుత్వ నిర్ణయం. ఏది ఏమైనప్పటికీ కూడా మీరు ప్రిపరేషన్ అయితే కొనసాగిస్తూ ఉండండి. ఈ యొక్క పోలీస్ నోటిఫికేషన్ మీద ఒక్కదాని మీదనే మాత్రం ఫోకస్ పెట్టినట్లయితే మీరు ఎప్పుడు కూడా సక్సెస్ కాలేరు. ఆల్రెడీ పడేటువంటి ఈ సెంట్రల్ ఎగ్జామ్స్ మీద కూడా ఒకసారి దృష్టి కేంద్రీకరించండి. ఆల్రెడీ నెక్స్ట్ మంత్ మనకి ఎస్ఎస్సి జీడీ ఉంది, ఆర్ఆర్బి ఎన్టీపీసీ ఉంది, ఆర్ఆర్బి గ్రూప్ డి ఉంది, ఆల్రెడీ ఆర్పిఎఫ్ నోటిఫికేషన్ పడింది. ఎవరైనా కొంతమంది టెక్నికల్ అభ్యర్థ అభ్యర్థులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఆల్రెడీ ఆర్ఆర్బి ఏఎల్పి టెక్నీషియను ఇటువంటివి కూడా అప్లై చేసి ఉంటారు. కాబట్టి మీరు క్రమం తప్పకుండా ప్రిపేర్ అయినట్టు అయినట్లయితే ఈ సంవత్సరంలో డెఫినెట్గా మీరు ఉద్యోగం సాధించడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క పోలీస్ కానిస్టేబుల్ మరియు ఇతర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రిపరేషన్ స్ట్రాటజీస్ అప్డేట్స్ కోసం కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కండి. Thank you.